ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కంపెనీ నా పేరు కందుల మురళీమోహన్ రెడ్డి మా ఫాదర్ పేరు కందుల రాజమోహన్ రెడ్డి నేను ఈరోజు కడపలో రాజారెడ్డి వీధిలో మా అపార్ట్మెంట్లు కందుల ఓబల్ రెడ్డి రెసిడెన్సీలో మా అపార్ట్మెంట్ ఆరో ఫ్లోర్లో పెంట్ హౌస్లో మా పెద్దమ్మ కందుల రాజేశ్వరి గారిని కలవాలని వెళ్ళినప్పుడు అన్నాక నేను కాసుకొని ఉన్నప్పుడు కొద్దిసేపట్లో మా పెద్దమ్మ కందుల రాజేశ్వరమ్మ వాళ్ళ కొడుకు కందుల చంద్రబోబుల్ రెడ్డి అంటే కందుల శివానందరెడ్డి మాజీ కేఎస్ఆర్ఎం కాలేజ్ కరెస్పాండెంట్ కొడుకు కందుల చంద్రగోబుల్ రెడ్డి వచ్చి ఇంటిలోంచి బయటికి వెళ్ళు అని మాట్లాడి నేను ఎందుకు వెళ్ళాలి నేను ఇంట్లో మా ఇంట్లో ఉండడానికి అభ్యంతరం ఏంది నేను ఉంటాను అని చెప్తే నా సొక్క పట్టుకొని బయటికి లాగడంతో స్టార్ట్ చేసి నన్ను అడ్డదిడ్డంగా మఖం మీద ముక్కు మీద ఎట్లంటే అట్లా కొట్టి మళ్ళీ వాళ్ళ అనుచరులు గన్మెన్లు నా పట్టుకొని కింద పెడేసి నన్ను నా మీద కూర్చొని నేను లేవలేకుండా చేసి నన్ను పదే పదే వాళ్ళందరూ కొట్టి నాకు కొంచెం స్పృహ తప్పిపోయినప్పటికీ కూడా వాళ్ళు కొడతానే ఉన్నారు మళ్ళీ నాకు చాలా ఏదో గట్టి అయిన వస్తువులు తీసుకొని కూడా కొట్టినట్టు అనిపించినప్పటికీ నాకు కొంచెం ప్రాణభయం వేసి కొంచెం గట్ల ఒకటి గట్టిగా ప్రయత్నం చేసి విడుదల చేసి బయటపడి నేను బయటికి వచ్చేస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు బయటికి వచ్చేప్పటికి కూడా ఇంటి నుంచి మళ్ళీ ఇట్లా ఇంటికి వచ్చిన ఇట్లా కడపకి వచ్చినా ఈ ప్రాణాలు తీస్తాము అని బెదిరించి మళ్ళీ ఇంట్లోకి రావద్దు అన్నారు మాది ఒక ఉమ్మడి కుటుంబము ఒక ఉమ్మడి కుటుంబంగా మేము ఆస్తులు పంచుకోవాలని మాట్లాడడానికి వెళ్తే మాట్లాడకుండా కనీసం ఇంటికి వెళ్తే ఇలా జరిగింది ఈరోజు ఇది చాలా దారుణం ఇది అంటే సార్ ఇప్పుడు గతంలో గతంలో మీకు ఆయనకి ఏమన్నా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా ఒకవేళ అలా కక్షలు ఉంటే ఏమైనా వార్నింగ్లు ఇచ్చినప్పటికీ పోలీస్ స్టేషన్లో ఏమైనా ఫిర్యాదు చేశారా గత జరిగిన ఘటనలో పోలీసులకు ఏమైనా ఫిర్యాదు చేశారా ఇప్పుడు జరిగిన తర్వాత వెంటనే పోలీస్ స్టేషన్కి ఫస్ట్ వెళ్ళాను వెళ్ళి జరిగింది చెప్పాను ఇలాగా మాట్లాడదాము పెద్దమ్మ ఇళ్ళు మా సొంత ఇళ్ళు ఉమ్మడి కుటుంబ ఇంటికి అని వెళ్తే వాళ్ళు ఆస్తి దా కా మాకు ఇవ్వకుండా ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఇలాగా అడిగిన వాళ్ళని సమాధానాలు ఇవ్వకుండా దాడి చేసి ఇలా వైలెంట్గా బిహేవ్ చేస్తే బెదిరిస్తే రారు మళ్ళీ అని ఒక ఉద్దేశంతో ఇలా మమ్మల్ని బయటికి తరిమేయాలని చూస్తున్నారు మేము మా హక్కు కొద్ది మాది ఏది వాటానో మాది అడిగేదానికి వెళ్ళడం కూడా ఇప్పుడు ఒక తప్పైపోయింది ఇది చాలా దారుణము ఆయనకు అందులో చంద్రబాబుల రెడ్డితో పాటు ఇంకొక ముగ్గురు అనుచరులు ఉన్నారు ఆ ముగ్గురులో ఒకరు ఎవరో సెక్యూరిటీ మ్యాన్ గన్ మ్యాన్ అనుకుంటా ఆయన వాళ్ళ దగ్గర ఏదో గన్ కూడా ఉండాలి ఎందుకంటే చాలా ఒక గట్టి మెటాలిక్ ఆబ్జెక్ట్తో కొట్టినట్టు నాకు అనిపించింది సో అందుకు నా మీద ప్రాణ భయం వేసింది నాకు అంటున్నారా అవును నాకు అది అనిపించింది ఎందుకంటే ముందు కొట్టడంతో కొంచెం నాకు కళ్ళు కింద పెట్టి నాకు మూతి కింద పెట్టి పెట్టారు అందుకు నేను చూడలేను కానీ కానీ నాకు తగ్గి తగిలే దెబ్బలు బట్టి నేను చెప్తున్నాను ఖచ్చితంగా ఏదో చేతులు కాళ్ళు మాత్రం కాకుండా ఏదో ఒక బలమైన ఆయుధంతోనే కొట్టినట్టు నాకు అనిపించింది దాంతో నాకు ప్రాణభయం వేసి నేను గట్టిగా ప్రయత్నం చేసి విడుదల అయ్యి బయటికి వచ్చేసినాను అప్పటికి వాళ్ళు నాకు మళ్ళీ కడపకు వచ్చిన ఇంటికి వచ్చినా నీ ప్రాణం తీస్తాము అని బెదిరించడం జరిగింది బీజేపీ నేత కందుల మురళీమోహన్ రెడ్డిపై కందుల నాని అలియాస్ కందుల చంద్రబాబు రెడ్డి అనే వ్యక్తి వైసీపీ నేత దాడి చేయడం జా చాలా వరకు అమానుషమైనటువంటి చర్య ఆస్తితగాథలు ఏదైనా ఉంటే కూర్చొని చర్చించుకోవాలి కానీ ఈ విధంగా మనిషిని చంపేంత వరకు కొట్టేటువంటి దెబ్బలు అనేది ఇది ఎక్కడికి దారితీస్తుంది అనేది మనకు అర్థం కావడం లేదు ప్రస్తుత కాలంలో ఈ ఈ మధ్య కాలంలో మనము చాలా సంఘటనలు చూస్తున్నాం ఇది ఇంకొక ఉదాహరణగా అనుకోవచ్చు ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క చర్యలు నేటి నేటికి శృతిమించిపోతున్నాయి నేటికి ఇప్పుడు ప్రస్తుతానికి దమ్ముల మధ్యనే వాళ్ళకు తగాదాలు అంటే ఇది ఏడికి దారితీస్తుంది అనేది అర్థం కావడం లేదు దీనిపై ఖచ్చితంగా కూటమి సభ్యులు ఎవరైనా సరే ఇటువంటి రౌడీ చర్యలను మేమైతే ఖండిస్తున్నాం అతనిపై ఖచ్చితంగా అటెంప్టు మర్డర్ కేసు ఖచ్చితంగా నమోదు చేయాలని పోలీసులు వీరిపై ఖచ్చితంగా కేసు నమోదు చేసేసి అతన్ని జైల్లో పెట్టాలని మేము కోరుకుంటున్నాము దీనిపై మా అధిష్టానానికి కూడా తెలియజేస్తాము ఖచ్చితంగా అతనిపై చర్యలు తీసుకునేంత వరకు మేమైతే కందుల మురళీమోహన్ రెడ్డికి తోడుగా ఉంటామని తెలియజేస్తున్నాము అంటే అత ఇతను గొడవపడేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి అయితే కాదు మామూలుగా చెన్నైలో నేటి మొన్నటి వరకు అతను ఉన్నాడు ఈ మధ్య కాలంలో మామూలుగా తండ్రి వారసత్వాన్ని వణికిపుచ్చుకొని మామూలుగా భారతీయ జనతా పార్టీలో వచ్చి తిరుగుతున్నారు ఆల్రెడీ వీళ్ళ ఫాదర్ కందుల రాజమోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నారు ఆయన వారసత్వంగా ఈయన వచ్చి ఆయన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు కాకపోతే వాళ్ళ ఇంటి మధ్యలో ఆస్తి తగాదాలు ఉన్నాయి అది వాళ్ళ ఇంటి సమస్య మేము దానికైతే కాదనడం లేదు కానీ ఎంత ఆస్తి తగాదాలు ఉన్నా కూడా ఈ విధంగా దాడి చేసి మనిషి చావబోయి కొట్టేంత వరకు అంటే ఈ ఇప్పుడు చూశాను నేను ఎంత రక్తం కారుతున్నది కళ్ళల్లోంచి రక్తం కూడా రక్తం వస్తుందంటే ఎంత విధంగా పాశవికంగా ఎంత ఏ విధంగా దాడి చేశారని అనేది అయినా కందుల నాని అనే వ్యక్తికి సెక్యూరిటీని పెట్టుకొని తిరగాల్సినంత అవసరమూ లేదు మామూలుగా అంత పెద్ద నాయకుడు కాదు కానీ వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది దాడి చేశారు వెపన్ ఉపయోగించారని మురళీమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు దీనిపై కూడా ఖచ్చితంగా అతని సహచరుల మీద ఎవరైతే ఉన్నారో ఇతనిపై దాడి చేసినారో వాళ్ళను కఠినంగా శిక్షించాలని